ఏర్పాటు చేయండి ఫాస్ట్ ట్రాక్ అంటే ఒక్కసారి ఇలాంటి నేరం జరిగినప్పుడు మళ్ళీ ఎవరు అలాంటి సాహసం దుస్సాహసం చేయకుండా నిందితుడికి వెంటనే శిక్ష పడుతుంది బాధితులకు న్యాయం వస్తుందనే విధంగా ప్రతి జిల్లాలో అవసరమైతే ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మా విజ్ఞప్తి అదే మాదిరిగా అధ్యక్ష నాట్ జస్ట్ ఇన్ ద ఇష్యూ ఆఫ్ సెక్షువల్ మొలిస్టేషన్స్ వచ్చేటర బట్ ఆల్సో ఇతర సైబర్ క్రైమ్ విషయంలో కూడా ఎందుకంటే ఇప్పుడు క్రైమ్ రూపం మారుతోంది ఇదివరకు మనకు ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష పీనల్ కోడ్లో అవన్నీ కూడా చాలా అవుట్డేటెడ్ అయిపోయినాయి ఆప్సిలిట్ అయిపోయినాయి అందుకే కొత్త చట్టాలు కూడా వస్తూ ఉన్నాయి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త న్యాయ చట్టాలు కూడా తెచ్చింది అయితే ఈ న్యాయ చట్టాల వల్ల కొంత మనకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందో అనే ఒక భయం కూడా కొన్ని వర్గాల నుంచి వ్యక్తం అవుతూ ముఖ్యంగా మన తెలంగాణ ఈ ప్రాంతంలో వామపక్ష ఉద్యమాలు ప్రజా సంఘాలు చాలా విస్తృతంగా చాలా క్రియాశీలంగా ఉండే రాష్ట్రం మన తెలంగాణ ఎంతోమంది గతంలో ప్రజా ఉద్యమాల్లో పాల్గొని అసూలు బాసిన నెల తెలంగాణ అట్లాంటి తెలంగాణలో మనం కొత్త చట్టాల వల్ల పోలీసు రాజ్యంగా ఏమన్నా రాష్ట్రం మారుతుందా అనే ఒక అనుమానం కూడా కొన్ని ప్రజా సంఘాల్లో పౌర సంఘాల్లో వామపక్ష సంస్థల్లో ఇతరుల్లో కూడా ఉంది దయచేసి నేను మంత్రిగారిని కోరుతా ఉన్నాను కర్ణాటక రాష్ట్రం ఎక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో పశ్చిమ బెంగాల్ తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఆ కేంద్రం తీసుకొచ్చిన చట్ట సవరణలను వారు కొంత మార్పులు చేర్పులు చేసి పోలీస్ రాజ్యంగా కాకుండా ప్రజలకు పౌర సంఘాలకు ప్రజాస్వామ్యంలో నిరసనలకు హక్కుండే విధంగా వారు కొన్ని చట్ట సవరణలు కూడా తీసుకొచ్చారు నాకు తెలుసు ఈ బిల్లుతో డైరెక్ట్గా దానికి సంబంధం లేకపోవచ్చు కానీ ప్రభుత్వాన్ని నేను కోరేది ఏమంటే ఈ చట్టాల విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో కూడా ఒక విధానపరమైన నిర్ణయం మీరు తీసుకోండి తప్పకుండా మనం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది సిద్ధరామయ్య గారు ఇప్పటికే చాలా వివరంగా ఈ విషయంలో తన నిరసన చెప్పారు తప్పకుండా మా కర్ణాటక రాష్ట్రంలో దీనికి సవరణలు కూడా తీసుకొస్తామని చెప్పారు నేను మంత్రి గారిని స్పష్టంగా నేను ఈ బిల్లుతో సంబంధం లేకపోయినా ఈ విషయంలో ప్రభుత్వం మన సభ్యులకు రాష్ట్ర ప్రజలకు ఒక విశ్వాసం నింపే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నా అత్యాచార బాధితులకు అదేవిధంగా సైబర్ క్రైంలో ఇవాళ లక్షల లక్షలు కోల్పోతున్న వాళ్లకు సత్వర న్యాయం లభించే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలి వేగంగా అందులో కావాల్సిన నియామకాలు పూర్తి చేయాలి ఏమైనా గ్యాప్స్ ఉంటే భర్తీ చేయాలి వేగంగా స్పీడీ ఎక్స్పెడీషస్ జస్టిస్ జరగాలి ఎందుకంటే పెద్దలు ఒక సామెత చెప్తారు అధ్యక్ష జస్టిస్ డిలేడ్ ఇస్ జస్టిస్ డినైడ్